హాయ్ అండి. మా అమ్మగారు వాయిస్ ఇవ్వడానికి కాస్త ఇబ్బంది పడుతున్నారన్నమాట. ఇవాళ అమ్మ గుడ్లు నెత్తళ్ళు కలిపి, ఎండు నెత్తళ్ళు ఉంటుంది కదండి, కలిపి కూర వండుతుందన్నమాట. మొత్తానికి ఏంటంటే ఇవన్నీ తీసుకుంది, చూస్తున్నారు కదా. టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే కొన్ని మసాలాలు తీసుకుందన్నమాట. ఇంట్లో రుబ్బిన అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఇవన్నీ వేసి ఇలా కో కట్టెల పొయ్యి మీద కూర వండేసిందండి. అయితే మా అమ్మకి వాయిస్ ఇమ్మంటే కాస్త కాస్త సిగ్గుపడుతుంది, కాస్త ఏంటంటే మొగమాటంతో కూడిన భయపడుతుందన్నమాట. అందుకని ఇంకా నేను వాయిస్ ఇవ్వాల్సి వచ్చింది. ఇక్కడ చూస్తున్నారు కదా, మసాలాలు అలాగే చింతపండు కూడా వేసిందన్నమాట. ఇవన్నీ కూడా వేసి నెత్తళ్ళు గుడ్లు కలిపి కూర అన్నమాట. అయితే నెత్తళ్ళు గుడ్లు కూరలో చింతపండు ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, ఇష్టం లేదనుకుంటే అవి ఎక్కర్లేదన్నమాట. ఇక్కడైతే మేము టమాటాలు కూడా కాస్త ఎక్కువగానే తీసుకున్నాము. గుడ్లు అయితే ముందే ఏం చేస్తుందండి, చూస్తున్నారు కదా, చక్కగా గుడ్లు అయితే మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా వేయించేసింది. ఇవాళ గుడ్లు చాలా బాగా వచ్చినాయి అన్నమాట, ఎక్కడ కూడా అడగంటలేదు. తర్వాత ఇగోండి నెత్తళ్ళు వేయించేసింది అనమాట. శుభ్రంగా కడిగింది, రెండు మూడు సార్లు బాగా కడిగి ఇవైతే చక్కగా రోస్ట్గా అయితే ఫ్రై చేసిందన్నమాట. నెత్తళ్ళు ఫ్రై చేసిన నూనెలోనే ఉల్లిపాయలు కూడా వేసింది. ఉల్లిపాయలు చక్కగా బాగా మగ్గేదాకా ఆగి ఒక రెండు నిమిషాల తర్వాత పచ్చిమిరపకాయలు అన్నది వేసిందండి. పచ్చిమిరపకాయలు కూడా వేసి టమాటా ముక్కలు కూడా వేసింది. టమాటా ఇవన్నీ బాగా కలిపేసి ఇప్పుడైతే కారం, పసుపు ఇవన్నీ కూడా వేసేస్తుందన్నమాట. సరిపడా మసాలాలు, మేము తీసుకున్న మసాలాలన్నీ కూడా వేసింది. ఇవన్నీ ఇవన్నీ కూడా కొద్ది కొద్దిగా తీసుకున్నమాట. ఇవన్నీ వేసి బాగా కలిపేసి ఇప్పుడు ఏంటంటే చక్కగా కొంచెం రెండు నిమిషాలు ఆగి తర్వాత చింతపండు నీళ్ళు అన్నది పోసేయాలన్నమాట. ఇప్పుడు చింతపండు నీళ్ళు పోస్తే ఈ మొత్తం కూడా బాగా ఉడుకుతుంది. ఇవ్వండి ఇప్పుడైతే ఇంకా అమ్మ ఆ కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ చూపించలేదు. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి అలాగే కొద్దిగా పచ్చి కరివేపాకు వేసిందన్నమాట. ఇప్పుడైతే చింతపండు నీళ్ళు వేసేస్తుంది. వేసి ఒక ఉడుకు వచ్చిన తర్వాత చక్కగా ఇప్పుడు గుడ్లుని రొయ్యలు ఉన్నాయి కదండి వేయించినవి, ఇవైతే కలిపేసుకోవచ్చు. ఇగోండి అయితే ఇక్కడ ఒక ఉడుకు వచ్చిన తర్వాత నెత్తళ్ళు వేసింది, తర్వాత గుడ్లు కూడా వేసింది అనమాట. చక్కగా గుడ్లు వేసాక ఎక్కువసేపు ఉడకకూడదు, ఎందుకంటే గుడ్డు గట్టి పడిపోతుంది. కూర దింపడానికి పది నిమిషాలు ఉంది అనగా అప్పుడు గుడ్లు కలుపుకోవాలి. అప్పుడు చాలా స్మూత్గా ఉంటుంది అన్నమాట గుడ్డు. లేదంటే గట్టిగా అయిపోద్ది, ఎక్కువసేపు ఉడికించకూడదు. ఒకవేళ తెలియని వాళ్ళు ఉంటే నేర్చుకుంటారండి అంతే, ఆల్రెడీ తెలిసిన వాళ్ళ కోసం అయితే కాదు. కూర అయితే అయిపోయింది. ఇగోండి చూడండి, చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంది, చాలా బాగా కుదిరింది కూడా. ఇవాళ అమ్మ ఇగోండి కట్టెల పొయ్యి మీద ఇలా ఈ కూర వండింది, గుడ్లు నెత్తలు. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. బాయ్.